మా కరుణాబాయి భయ్య మా లీగల్ సెల్ ఆయన భరోసా మీద ఇస్తున్నా మన పోలీసు వాళ్ళకి కంప్లైంట్. నేను వీళ్ళ మీద నాకు మహేందర్ రెడ్డి కానీ, సివి ఆనంద్ మీద కానీ, సివి ఆనంద్ తోటి నేనే ఇంటరాక్ట్ అయినా. ఆయన టీఆర్ఎస్ కార్యకర్త లెక్క మాట్లాడతారు. ఇవాళ కూడా సార్ రామచంద్రారెడ్డి గారు ఇతర బీజేపీ నాయకులు వెళ్ళినప్పుడు పక్క టీఆర్ఎస్ కార్యకర్తల లెక్క మాట్లాడతారు. వీళ్ళ మీద ఏం భరోసా లేదు. ఎన్ని రోజులు ఉంటారు? ఇంకా 10 నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది. వీళ్ళు ఈ ఆఫీసర్ల పరిస్థితి ఏమవుతుందో మీరు చూడండి. తర్వాత టీఆర్ఎస్ కార్యకర్తల వ్యవహారం చేసింది. కానీ ఒక చట్టం మీద నమ్మకంతో ఒక ఎంపీగా పార్టీ లీగల్ సెల్ చెప్పినట్టు చేయక ఒక బాధ్యత గల బీజేపీ కార్యకర్తగా నేను చేస్తున్నా. ఇక కవిత మాట్లాడిన మాటలు వ్యవహారం అన్నీ ఉన్నాయి. చెప్పు గిప్పు అని మాట్లాడింది. అడిషనల్ కంప్లైంట్ ఏమైనా చంపేస్తామని మాట్లాడింది. దవడ పని రాలగొట్టి పంపిస్తారు మా మహిళా మోర్చా వాళ్ళు. దవడ పని రాలగొడతారు. మీ అయ్యని చెప్తోడు కొడతా నేను, అర్థమైందా? మీ అయ్యని ఫస్ట్ చెప్తోడు కొట్టి నువ్వు మహిళవి, ఆ మాట నేను నిన్ను అనలేను. మా మహిళా మోర్చాలో నీ దవడ పని రాలగొట్టి పంపుతారు. ఆ రోజు కూడా వస్తుంది. అప్పుడు కూడా ఇదే ఆఫీసర్లు కూడా ఏం బిగరు భారతీయ జనతా పార్టీని. పవర్లకు అందరు పవర్ చూసిర్రమ్మా, అందరు చూసిర్రు పవర్. నువ్వు చిల్లరతనానికి మీ అయ్యే ముఖ్యమంత్రి ఉన్నాడని నాటకాలు చేస్తా ఉన్నావు. నువ్వు వచ్చి కొడితే అందరు పడతారు అనుకున్నావా? దౌడ పనులు రాళ్ళగొట్టి పంపిస్తారు మహిళా మోర్చా. చెప్పుతోడు కొట్టుడు, ఇవన్నీ ఎలక్షన్ ఓడగొట్టుడు, గెలుసుడు పక్కకు పెట్టు. ఫస్ట్ బొక్కలేస్తాం బిడ్డ నిన్ను, అతి త్వరలో బొక్కలేస్తాం నిన్ను మీ అయ్యని. మీరు చేసిన అవినీతికి బొక్కలకు పోయే రోజుల దగ్గరకు బొక్క బిల్కుల్ వేస్తాం బొక్కలు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.